హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు సండే స్పెషల్ రెసిపీ ములక్కాడ మటన్ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా 2 సార్లు వాష్ చేసుకొని కుక్కర్ గిన్నెలో మటన్ వేసుకొని ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 6 విజిల్స్ ఇవ్వాలి. మటన్ సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇంకా మటన్ ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకొని 2-3 విజిల్స్ ఇవ్వండి. మటన్ ముదురుతనాన్ని బట్టి కుక్కర్ విజిల్స్ ఇవ్వాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. 4 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇందులోకి 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం బాగా కలిపి ఆనియన్స్ టమాటా సాఫ్ట్గా అయినంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ముందుగా టమాటా ఆనియన్స్ ఒక సాల్ట్ వేయడం వల్ల సాఫ్ట్గా త్వరగా మగ్గుతాయి. ఇవి బాగా మగ్గిపోయాక ఇందులోకి కట్ చేసుకున్న ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ములక్కాడ ముక్కలు వేసాక 3 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ములక్కాడ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం. మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇలా స్పైసెస్ అన్నీ వేసాక లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక ఇందాక కుక్కర్లో ఉడికించుకున్న మటన్ని వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకుని టేస్ట్ చూసుకొని కారం సాల్ట్ చాలకపోతే వేసుకోవచ్చు. నేనైతే అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంది. మీరు మీ టేస్ట్ని తగ్గట్టుగా వేసుకోవచ్చు. కారం సాల్ట్ వేసాక బాగా మిక్స్ చేసి హై ఫ్లేమ్లో వాటర్ అంతా ఎగిరిపోయి గ్రేవీ దగ్గరగా అయినంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గ్రేవీ చిక్కగా అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి కర్రీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, best combination mulakkada mutton curry ready అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ములక్కాడ మటన్ సాఫ్ట్గా ఉడికి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen తెలుగింటి రుచులు.